అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు రీడింగ్ ఏంటంటే రేపు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ and ఏంజిల్స్ గైడెన్స్ ఏంటి రేపటి కోసం అని చెప్పి ఈరోజు రీడింగ్ చేస్తున్నాను. సో రీడింగ్ స్టార్ట్ చేద్దాము. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి మీకు ఓకే అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా? సో ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దండి. ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నారు? మీ బాస్, మీ హయ్యర్ అఫీషియల్స్ ఇలాంటి వాళ్ళతో కొంచెం ఈరోజు జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే నాకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎవరితోనూ ఏమీ గొడవలు పడద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, ఓకేనా? గొడవలు పడకుండా ఇక్కడ ఏంటంటే the emperor వచ్చింది. అస్సలు ఎవరితో కూడా గొడవలు పడకుండా, ఓకేనా? ఎవరైనా ఏదైనా అన్నా కూడా ఓకే, ప్రజెంట్ మన టైం ఇలా ఉంది అని మీకు మీరు సర్ది చెప్పుకొని పక్కకి వెళ్ళిపోండి తప్ప మీరు ఎక్కువగా ఎవరితోనూ గొడవలు పడకండి, ఓకేనా? సిచ్యువేషన్స్ కూడా అంత ఏమీ బాగలేదు. ఏదైనా చిన్న ఇష్యూ జరిగినా మీరు కొంచెం అగ్రెసివ్ అయినా కూడా అది కొంచెం పెద్దదైపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎక్కువగా కెరీర్ వైజే చెప్తున్నాను నేను, ఓకేనా? స్టడీస్, కెరీర్, జాబ్, బిజినెస్ ఇదే ఎక్కువ చెప్తున్నానండి నేను. ఎందుకంటే దీనిలో పర్సనల్ లైఫ్ అనేది ఎక్కువ ఏమీ ఉండదు, ఉంటే నేనే మెన్షన్ చేస్తాను. ఓకే, ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు చాలామంది. సో కొంచెం కేర్ తీసుకోండి. ఖర్చు పెట్టేటప్పుడు ఇది మనకు అవసరమా, ఎంతవరకు ఈ ఖర్చు అనేది మనకు అవసరము అనేది చూసుకొని ఆచితూచి ఖర్చు పెట్టడానికి ట్రై చేయండి. ఓకే, సో నెక్స్ట్ ఏంటి అంటే <clears throat> మీ కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాదోపవాదాలు ఎక్కువ చెయ్యొద్దు. వాళ్ళు ఏంటంటే డిఫికల్ట్గా మిమ్మల్ని పక్కకి ఏమంటారు, మిమ్మల్ని ఏదో విధంగా మీ టీం నుంచి పక్కకి నెట్టాలి అనో, లేకపోతే మీ మీద ఎలిగేషన్స్ తీసుకురావాలి అనో ట్రై చేస్తూ ఉంటారు. కష్టపడే వాళ్ళకి ఎలిగేషన్స్ అన్నీ వస్తాయండి, అర్థమైందా? ఎవరైతే ఎవరైతే ఎలిగేషన్స్ అనేది ఫేస్ చేస్తున్నారో వాళ్ళు కష్టపడుతున్నారని అర్థం, వాళ్ళకు ఒక మంచి ఫేమ్ వస్తుందని అర్థం, వాళ్ళకి ఒక మంచి నేమ్ వస్తుందని అర్థం అన్నమాట.
సో అలాంటి వాళ్ళకే వస్తుంది. ఎందుకంటే మీరు చాలా కష్టపడుతున్నారు, మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి వాళ్ళ విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. ఫినాన్షియల్గా కొంచెం బాగాలేదు, ఖర్చు చేసేటప్పుడు ఆలోచించి ఖర్చు చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? బట్ ఏంటంటే ఎవరైనా ఇంటర్వ్యూకి అటెండ్ అయితే మాత్రం సక్సెస్ అవుతుందండి, చాలా బాగుంది. ఓకే, ఇంటర్వ్యూ అనేది సక్సెస్ అవుతుందండి, చాలా బాగుంది. బట్ ఏంటంటే మీరు ఎక్కువ చాలా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు. సో ఆ స్ట్రెస్ నుంచి ఫస్ట్ బయటపడటానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలామందికి రెస్ట్ లేదు, రెస్ట్లెస్ ఉన్నారు. ఎందుకంత రెస్ట్ లేకుండా అయిపోతున్నారు? ఫస్ట్ ఏంటి అంటే మీరు కష్టపడిన దానికి ఫలితం అయితే దక్కుతుంది. అలాంటప్పుడు మీరు మీ గురించి కేర్ తీసుకోవాలి, మీ గురి మీరు మీ గురించి ఆలోచించుకోవాలి. రెస్ట్ తీసుకోండి, టైంకి తినండి, టైంకి నిద్రపోండి. ఏమైనా మెడికేషన్స్ అవసరం అంటే అది కూడా యూజ్ చేయండి. ఇప్పుడు మీ హెల్త్ మీకోసం మీరే ఆలోచించుకోవాలి, ఓకేనా? ఇది ఇంపార్టెంట్ అండి. అండ్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్ అది చెయ్యాలి అనుకుంటే ఈరోజు పర్వాలేదు వెయిట్ చేసినా ఓకే అనుకుంటే ఒక్కరోజు వెయిట్ చేయడానికి ఆగండి. ఎందుకంటే ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అవి అంతగా సక్సెస్ అయ్యేది ఏమీ కనిపించట్లేదు. సో కొంచెం కేర్ తీసుకోండి, ఓకే? అండ్ ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాము. యా, వెయిట్, ఇప్పుడు అదేగా చెప్తున్నాను, ఏంజల్స్ కూడా మీకు అదే చెప్తున్నారండి. ఓకేనా? కొంచెం వెయిట్ చేయండి. ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ అది చేసేటప్పుడు కొంచెం వెయిట్ చేసి మీరు చేయడానికి ట్రై చేయండి. బీ అసెర్టివ్, జాగ్రత్త. ఎవరినైనా నమ్మి డబ్బులు పెట్టేయద్దు. చాలా జాగ్రత్తగా అన్నీ తెలుసుకొని ఆచి తూచి మీరు చేయాలన్నమాట. Okay, next the situation will improve. Present ఏమైనా సిచ్యువేషన్ బాగాలేదు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫినాన్షియల్గా అండ్ వర్క్ ప్లేస్లో, బిజినెస్లో అది ఏం ప్రాబ్లం లేదు. సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఫ్యూచర్లో అన్నీ డెవలప్ అవుతాయంట. Listen to your intuition, మీ మనసు ఏం చెప్తుందో అది వినడానికి ట్రై చేయండి, ఓకేనా? Get more information, మీరు ఏదైనా చేసేటప్పుడు మంచి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చేయడానికి ట్రై చేయండి. అంటే ఏదో కొంచెమే తెలుసుకొని ఇంక చేసేద్దాం అన్నట్టుగా కాదు, ఏదైనా చిన్న విషయమైనా కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, రికవరీ అనేది వస్తుంది. రికవరీ, ఓకే, ఖచ్చితంగా మీ సిచ్యువేషన్లో ఒక రికవరీ అనేది ఖచ్చితంగా వస్తుందండి. సో ఇది ఈరోజు universe guidance and angel guidance, ఈరోజు కాదు రేపటి కోసం. ఓకే, సో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజినేట్ అయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.